ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తొలి ఏకాదశి విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈసారి తొలి ఏకాదశి జూలై 6వ తేదీన వస్తుంది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి అంటారు. తొలి ఏకాదశి నుండి పండుగలు మొదలవుతాయి. ఈ ఏకాదశికి ఎంతో విశిష్టత ఉంది. ఇవి తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తొలి ఏకాదశి నాడు విష్ణువు యోగా నిద్రలోకి వెళ్తాడు. దీనినే చాతుర్మాసం అని కూడా అంటారు. చాతుర్మాసం మొదలవుతుంది. కొంతమంది చాతుర్మాస దీక్ష కూడా చేస్తారు. అది ఎలాగంటే ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క వస్తువును వర్జ్య పదార్థంగా పక్కకి తీస్తారు. అలాగే ఏకాదశి నుండి అన్ని పండగలు మొదలవుతాయి. ఈ దక్షిణాయ కాలం దేవతల నిద్రాకాలం అని అంటారు. కావున ఈ దక్షిణాయ కాలం అంటే ధనుర్మాసం వచ్చే వరకు మనం ఈ మాసంలో ఉపవాసాలు, పూజలు చేస్తే మనకి చాలా మంచిది. అలాగే భూమికి కూడా బలం పెరుగుతుంది, మనకి పుణ్యబలం పెరుగుతుంది. ఆషాఢ మాసం శూన్యమాసం. ఈ ఒక్క పండగ మాత్రమే వస్తుంది. తర్వాత గ్రామ దేవతలని పూజిస్తారు. అలాగే ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు తొలి ఏకాదశి నుండి దక్షిణం వైపుకి వాలుతున్నట్లు కనబడతాడు. ఆ తర్వాత సూర్యుడు దక్షిణ వైపుకు వెళ్ళినప్పుడు కనబడడం మనకి దక్షిణాయాన్ని సూచిస్తుంది. తొలి ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే ఎంత పుణ్యమో తెలుసుకుందాం. తొలి ఏకాదశి నాడు భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని ఆరాధించడం వలన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎంతో మహిమగల ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన అశ్వమేధ యాగం చేసినంత ఫలితం ఉంటుంది. అంతేకాకుండా 60 ఏళ్ళు తపస్సు చేసిన పుణ్యం దక్కుతుంది. అలాగే తొలి ఏకాదశి నాడు నుండి విష్ణుమూర్తి పాతాళంలో ఉన్న బలిచక్రవర్తి దగ్గరకు వెళ్ళి 4 నెలలు సేవలు స్వీకరించి ఆయనను అనుగ్రహిస్తాడని పురాణ కథలు చెబుతున్నాయి. తొలి ఏకాదశి నాడు ఉపవాసం ఉండి విష్ణువును ఆరాధించడంతో పాటు చాలామంది సత్యనారాయణ వ్రతాన్ని కూడా చేసుకుంటారు. ఇలా చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఏకాదశి నాడు విష్ణునామ సహస్రనామం పారాయణం చేయడం లేదా లలిత సహస్రనామ పారాయణం చేయడం కానీ వినడం కానీ చాలా మంచిది. ఏకాదశి అంటే 11వ రోజు. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మనసు ఒకటి కలిపి మొత్తం 11 అవుతుంది. వీటినే అధీనంలోకి తీసుకుని వచ్చి ఒకటిగా చేసి దేవునికి నివేదన చేయాలి. అంటే ఉపవాస దీక్షలో ఉంటాం కాబట్టి ఆ రోజు మొత్తం విష్ణునామ సహస్రనామం పఠించాలి. నామస్మరణ చేస్తూ జ్ఞానేంద్రియాలను, కర్మేంద్రియాలను, మనస్సును కలిపి చేసే సమయాన్ని ఏకాదశిగా చెబుతారు.
దీని ద్వారా మనోనిగ్రహం కలుగుతుంది. ఉపవాసం అంటే అర్థం, ఉప అంటే సమీపం, దగ్గర విష్ణునామ స్మరణం చేస్తాం కాబట్టి మనసు విష్ణువు దగ్గరే ఉండాలి. తొలి ఏకాదశి నాడు ఈ పరిహారాలు చేయడం వల్ల మీకు చాలా పుణ్యం కలుగుతుంది. దేవశయన ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు పంచామృతములతో అభిషేకం చేయండి. మీ కార్యాలయంలో వచ్చే ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే వైవాహిక జీవితంలో అపశృతులు ఏర్పడే కష్టాలు రోజురోజుకు పెరుగుతూ ఉంటాయి. కావున ఏకాదశి రోజున తులసి తల్లిని పూజించండి. ఈ రోజున లక్ష్మీదేవి తులసి మాతకు బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. దంపతుల మధ్య అపశృతులు తొలగిపోతాయి. దేవశయన ఏకాదశి నాడు భగవద్గీతను పఠించడం వల్ల పుణ్యమైనదిగా పరిగణిస్తారు. భగవద్గీతను పఠించడం ద్వారా మీకు మోక్షం కలుగుతుంది. మీరు ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే దేవశయని ఏకాదశి రోజున పూర్ణ భక్తితో శ్రీ మహావిష్ణువును పూజించి తమలపాకుపై ఓం విష్ణువే నమ అని రాసి భగవంతుని పాదాల చెంత సమర్పించండి. మరుసటి రోజు ఆ ఆకును పసుపు గుడ్డలో చుట్టి జాగ్రత్తగా ఉంచుకోండి. ఇలా చేయడం ద్వారా ఆర్థిక సమస్యల నుండి కొంత బయటపడతారు. అలాగే తొలి ఏకాదశి రోజు ఆలయంలో ఉన్న రావి చెట్టు కింద నెయ్యి దీపం లేదా నువ్వుల నూనె దీపం వెలిగించి పూజ చేస్తే విష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇలా చేయడం వల్ల ఇంట్లో దరిద్రం తొలగిపోతుంది. అలాగే ఉపవాసం జాగరణం చేయని వారు విష్ణునామ సహస్రనామం చేసి ఒక అన్నం మాత్రం తినకండి.